హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణప్రసాద్ Pamujula. Welcome Pamujulas Vlogs. ఈరోజు మనం తిరుచి దగ్గరలోని జంబుకేశ్వర్ టెంపుల్కి వెళ్తున్నామండి. వీడియో మీకు పూర్తి వరకు చూపిస్తాను. Like, share, subscribe. మనం ఇప్పుడే శ్రీరంగం రైల్వే స్టేషన్లో దిగామండి. ఇక్కడి నుంచి 2 కిలోమీటర్స్లో దేవాలయం ఉంటుందండి. దేవాలయ విశేషాలు మీకు తెలియపరుస్తాను. వీడియో పూర్తి వరకు చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఫ్రెండ్స్, మనం ఇప్పుడే దేవస్థానం దగ్గరకు వచ్చామండి. ఫ్రెండ్స్, దేవస్థానం దగ్గర మనకు సబ్స్క్రైబర్ కనపడ్డారండి. ఈ మన సబ్స్క్రైబర్ మన దేవస్థానం గాలిగోపురం చూపిస్తున్నానండి మీకు. ఇది తిరుచి పట్టణంకి 11 కిలోమీటర్ దూరంలో తిరువనైకోవల్ అనే పేరుతో ఉన్నాయండి. జంబుకేశ్వర ఆలయం అంటారు. ఇది జలలింగం అండి. గాలిగోపురం నుంచి ముందుకు వస్తే ఇక్కడ పెద్ద మండపం ఉందండి. మండపం పక్కనే చెప్పులు పెట్టుకోవడానికి ఫ్రీగా ఏర్పాటు చేసి ఉన్నారండి దేవస్థానం వారు. ఇక్కడ మనం చెప్పులు పెట్టుకొని మండపం దగ్గరకు వచ్చామండి. మనం ఇప్పుడు దేవస్థానం లోపలికి వెళ్తున్నాం. బయట పూల అంగళ్ళు అన్నీ ఉన్నాయండి. ఇక్కడ మనకు దేవస్థానం కావాల్సినవన్నీ తీసుకుని వెళ్ళొచ్చు. ఇది పెద్ద మండపం అండి. దేవస్థానం ముందు ఏర్పాటు చేసి ఉన్నారు. ఇక్కడ చాలా అంగళ్ళు ఉండేటండి ఇంతకుముందు. ఇక్కడ వ్యాపారం బాగా జరుగుతుండేది ఇంతకుముందు. కానీ అంగళ్ళ వల్ల ఈ మండపం డ్యామేజ్ అవుతుందని చెప్పి దేవస్థానం వారు అంగళ్ళన్నీ తీసేసారండి. స్టార్టింగ్లో 2 అంగళ్ళు మాత్రమే ఉన్నాయి. ఈ మండపం పక్కనే కోనేరు కూడా ఉందండి. దర్శనం అయిన తర్వాత భక్తులందరూ ఇక్కడ విశ్రాంతి తీసుకుంటూ ఉంటారండి. ఈ మండపం చాలా పెద్ద విశాలమైన మండపం అండి. చూడండి, ఈ మండపం మీకు విశాలం అంతా చూపిస్తాను. ఇప్పుడు మనం కోనేరు దగ్గరకు వెళ్తున్నామండి. కాకపోతే కోనేరు బాగాలేదండి. ఇది ఉత్సవాలప్పుడు మాత్రమే డెవలప్ చేస్తూ ఉంటారు. కోనేరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ దేవస్థానం వారు అమ్మవారి స్వామివారి విగ్రహాలు ఎలా ఉంటాయని నమూనా చిత్రపటం ఏర్పాటు చేసి ఉన్నారు.
మనం ఈ గోపురంలో నుంచి ముందుకు వెళ్తున్నాం ఫ్రెండ్స్. మీకు లాంగ్ షాట్లో ఒకసారి గోపురము, టెంపుల్స్ చూపిస్తున్నాను. వినాయక స్వామి, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్స్ అండి. అటొకటి ఇటొకటి ఉన్నవి. ఎంతోమంది భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. వీడియో పూర్తి వరకు చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్. మనకి కెమెరా అలా ఉన్న వరకు వీడియో తీస్తున్నామండి. కెమెరా అలా ఉంది దగ్గర మీకు ఫొటోస్ రూపంలో చివరన చూపిస్తానండి, అవి కూడా చూడండి. స్వామివారి టెంపుల్కి వెళ్ళే ముందు పార్క్ ఏర్పాటు చేసి ఉన్నారండి ఇక్కడ దేవస్థానం వారు. ఈ మండపం చూడండి, పైన శివుని లింగాహారంతో పెయింటింగ్ వేసి ఉన్నారు. కింద భక్తులు సేద తీరుతున్నారు చూడండి ఫ్రెండ్స్. అదిగో గోపురం దగ్గరకు వచ్చింది దేవస్థానం యొక్క గోపురం. పైనుంచి మీకు వ్యూ చూపిస్తున్నాను చూడండి. మనం దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మీకు ఈ దేవస్థానం యొక్క గోపురం చూపిస్తున్నాను ఫ్రెండ్స్. పెద్ద గోపురం అండి. ఈ గోపురం నుంచి మనం ముందుకు వెళ్తున్నాము. ఈ దేవస్థానం దర్శించుకోవడం వల్ల భార్యాభర్తలు వాళ్ళ అన్యోన్యతకు నిదర్శనం అని చెప్తారండి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు దేవస్థానం లోపలికి వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ మీకు అలో ఉన్న వరకు వీడియో చూపిస్తున్నాను. నా వెనక చూడండి, దేవాలయం ఆర్కిటెక్చర్ ఎలా ఉన్నది అనేది మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, దేవస్థానం ఆర్కిటెక్చర్, స్తంభాలు ఎలా ఉన్నది అని చూపిస్తాను. ఇది కాళహస్తి టెంపుల్ పోలి ఉంటుందండి. ఇక్కడ విగ్రహాలు కూడా కాళహస్తి టెంపుల్ పోలి ఉంటుంది అని అనుకుంటారు. ఇది స్వామివారి దేవస్థానంకి వెళ్ళే ముందు ధ్వజస్తంభం అండి. ఇక్కడ అంగళ్ళు అన్ని ఏర్పాటు చేస్తున్నారు. ప్రసాదం అవన్నీ ఇస్తూ ఉంటారండి. ఇటు లెఫ్ట్ సైడ్కి వెళ్తే అమ్మవారి దేవస్థానం వస్తుందండి. ఇక్కడ వరకే వీడియో కెమెరా అలా ఉందండి. కెమెరా అలా ఉన్నది ఇక్కడ మీకు వీడియో చిత్రీకరించి చూపిస్తానండి. కెమెరా అలా లేనిది ఇక్కడ ఫొటోస్ రూపంలో మీకు తెలియపరుస్తానండి. ఇది అమ్మవారి దేవస్థానంకి వెళ్ళే దారి అండి. ఇది అమ్మవారి దేవస్థానం అండి. మండపం మీకు దగ్గరికి వెళ్ళి చూపించలేకపోతున్నాం అండి. అమ్మవారి దర్శనం అయిన తర్వాత ఇలా బయటకు వస్తారండి. ఇక్కడ మండపం ఉందండి. ఇక్కడ కళ్యాణాలు అన్నీ జరుగుతూ ఉంటాయి.
జంబుకేశ్వర ఆలయము పంచభూతాల్లోని రెండవది. ఇక్కడ జలలింగంగా కొలువై ఉన్నారండి స్వామివారు. ఈ ఆలయంకు ఎలా చేరుకోవాలో తెలియపరుస్తారండి. బికినీ నుంచి మదురై వెళ్ళే సూపర్ ఫాస్ట్ ట్రైన్ ప్రతి మంగళవారం నెల్లూరు నుంచి బయలుదేరుతుందండి. ఆ ట్రైన్లో ఉదయం 5:50కి బయలుదేరి అదే రోజు సాయంత్రం 3:30కు శ్రీరంగం చేరుకుంటుందండి. రైల్వే స్టేషన్ నుంచి 2 కిలోమీటర్ల టెంపుల్ ఉంటుందండి. ఈ టూర్కి మొత్తం ఎంత ఖర్చు అవుతుందో మీకు తెలియపరుస్తారండి. ట్రైన్కి రాను పాను 1800 రూపాయలు అవుతాయండి. రూమ్కి 1000 రూపీస్ అవుతుంది. ట్రాన్స్పోర్ట్ ఆటోస్ వాటికి 500 రూపీస్, భోజనం ఖర్చు 500 రూపీస్ అవుతుంది. టోటల్ 3800 రూపాయలు ఖర్చు అవుతుందండి. ఈ దేవస్థానం ఏనుగులతోటి పూజిస్తారని ప్రసిద్ధి అండి. ఇక్కడ పూర్వం చెట్లు ఎక్కువగా ఉండేటి అండి, అందువల్ల జంబుకేశం అని అంటారండి. ఇక్కడ స్వామివారికి ఎప్పుడు కింద జలం ఊరుతూ ఉంటుందండి, అందువల్ల స్వామివారిని జలలింగేశ్వరుడు అంటారండి. ఇక్కడ అమ్మవారు అఖిలాండేశ్వరి దేవి అండి. అమ్మవారికి ఉగ్రరూపంలో ఉన్నప్పుడు శంకరాచార్యులు వారు హోమం చేసి అమ్మవారి ఉగ్రరూపం తగ్గించి శాంతమూర్తిగా మార్చారండి. ఈ ఆలయం ఎంతో పురాతనమండి. 11వ శతాబ్దంలో చోళరాజులు నిర్మించారండి. తర్వాత పాండ్యులు, విజయనగర సామ్రాజ్యులు ఈ ఆలయం నిర్వహణ బాధ్యతలు తీసుకున్నారండి. ఈ ఆలయము శ్రీరంగం ఆలయం కంటే పురాతనమైన ఆలయం అండి. ఇక్కడ మాట్లాడే ఏనుగు ఉంటుందంటారు. వీడియో.